ఎవరు చేశారు నీ భూమిని?
నా భూమిని మాకు తెలియకుండా ఈ షబ్బీర్ అనేవాడు డాక్యుమెంట్ రైటరు నన్ను బతికున్నానే చంపించిండారు, చంపి ఇచ్చేసినారు. ఆయన సబ్ రిజిస్టర్ దీంట్లో ముడుపుంది.
ఎన్ని ఎకరాలు
7 ఎకరాల 6 ఎకరాల 51 సెంటు
భూమిని
భూమిని దౌర్జన్యంగా రిజిస్టర్ చేయించినారు.
ఎవరి పేరు మీద రిజిస్టర్ చేశారు?
ఈ భాస్కర్ అనేవాడు, ఆ శాఖ ఈరన్ అనేవాడి పేరు మీద.
ఎక్కడ? ఏ ఊరు వాళ్ళు?
అసలు ఏ ఊరు అనేది తెలీదు. పెద్ద మర్రి వీడు అని రాసినాడు డాక్యుమెంట్లో.
పెద్ద మారువీడు.
వాడిని చూసే ఈ బనవాసి అంట వచ్చినాడు వాడు.
నాకేం సంబంధం లేదంటున్నాడా ఆయన?
నాకు తెలీదు
ఎవరు చేపించినారు అనుకుంటున్నారు?
ఎవరు వాళ్ళే జనరల్ పవర్ పట్టా పుట్టించి చేసినారు.
నీకు డెత్ సర్టిఫికెట్ పుట్టించినారా?
డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఈశ్వరప్ప
నీ పేరు? నీ పేరు?
చచ్చిపోయినట్ల 2009లో చచ్చిపోయినట్ల పుట్టించినారు.
నేను 2009లో చనిపోయినావు.
ముడుపు లేని జరగదు. కోటి రూపాయలు తీసుకుని ఉంటాడు సపరేట్.
కోటి రూపాయలు.
అంటే దీనికి ప్రధాన కారణం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించిన వాళ్ళే. అంటే ఆయనే ఉన్నాడు అనుకుంటున్నారా లేకుంటే వేరే వాళ్ళు ఎవరు సిబ్బంది?
దీనికి
అని దాంట్లో ఉంటారు, ఇంకా అంతా బయటకు వస్తారు. ఇప్పుడు
6 ఎకరాల.
6 ఎకరాల 50 సెంట్లు
ఎక్కడ పెద్ద భూమి ఉండేది?
అని శిల్ప పక్కన, శిల్ప కూడా మాదే పొలం.
Survey number
321 ఏ పాత సాదాపురం పంచాయతీలో వస్తుంది.
ఏ ఊరు అది?
అదే పాత నంబర్ వచ్చి 321 బి. ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నవి, లింక్ డాక్యుమెంట్స్ అన్నితో ఆర్డీఓతో ఇది కూడా జరిగింది కోర్టులో, ఆర్డీఓ కోర్టులో.
ఇప్పుడు
మీ పేరు?
మీ పేరు?
ఈశ్వరప్ప స్టేషన్కి వచ్చినాం,
వాళ్ళపైన ఏమైనా కంప్లైంట్ చేసినారా?
కంప్లైంట్ చేసినాము.
ఎక్కడ ఏ స్టేషన్లో చేసినారు?
ఆ టూ టౌన్లో అది వచ్చి టూ టౌన్ ఏరియాకి వస్తుంది.
టూ టౌన్లో చేసినారు.
చెప్పేసి.
నా పేరు మోహన్ కుమార్, మా నాయన పేరు ఎగిటి ఈశ్వరప్ప. మాకి మండిగిరి గ్రామంలోని 321/A survey నంబర్లో 7 ఎకరాలు 40 సెంట్లు ఉంది. అందులో నేషనల్ హైవే పోను మిగిలిన భూమి 6 ఎకరాల 51 సెంట్లు. ఆ భూమిని ఎవరో ఫేక్ డాక్యుమెంట్లు పుట్టించి సదరు భూమి మా నాయనగారు చనిపోయారని చెప్పేసి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ డూప్లికేట్ పత్రాలు పెట్టి ఆయన వాళ్ళ పేరు డెత్ సర్టిఫికేట్ మరియు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పెట్టి వేరే వాళ్ళ పేరు పైన రిజిస్టర్ జీపీ తీసుకున్నారు. నేను ఈరోజు ఆన్లైన్ లో చెక్ చేసుకోగా ఆ డాక్యుమెంట్ చూసి నేను సబ్ రిజిస్టర్ గారిని పోయి అడగడం జరిగింది. ఆయన ఇది ఎక్కడో పొరపాటు జరిగింది అన్నట్లుగా చెప్తున్నాడు, మాకు ఆయనకు తెలియదు అన్నట్లుగా. అందుకోసమే నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నాను. ఆయన పైన కూడా ఆయన స్టాఫ్ని అడిగితే కూడా మాకు తెలియదండి అంటున్నారు. దీనిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని మేము 2 టౌన్ సిఐ గారిని కోరుతున్నాం.
అసలు దీని సూత్రధారులు ఎవరు?
మాకు తగిన
సూత్రధారులు ఎవరన్నా లేదు, పోలీసు వారే కనుక్కోవాలి.
అంటే మీ డాక్యుమెంట్లో ఎవరు చేశారని మీరు అనుకుంటున్నారు?
ఎవరో ఆమ్దాల సుబ్బారావు అంట.
ఆయన ఎక్కడ మనిషి?
ఎవరు?
అక్కడ ఆయన ఆధార్ కార్డు చెక్ చేసి నంద్యాల డిస్టిక్ అని తెలియంది, నంద్యాల డిస్టిక్.
నంద్యాల డిస్ట్రిక్ట్
ఇంకొకరి అంటే జీపీ ఇచ్చిన అతని పేరు చాకలి ఈరన్న. ఆయన ఇక్కడ కరివేముల అంట, గోనెగండ్ల మండలం,
పెద్దమరివేలు.
పదమరివేడు గోనెగండ్ల మండలం. నాకు తెలిసినంత వరకు ఇంతవరకు దీనికి బాధ్యులైన వారు కఠినంగా శిక్షించాలని, ఈవెన్ బయట వ్యక్తులైనా కానీ గవర్నమెంట్ వ్యక్తులైనా కానీ ఇలాంటిది మరొకసారి ఆదోనిలో పునరావృతం కాకుండా చూడవలసిన బాధ్యత పోలీసు వారి పైన ఉందని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ మీరు అంటే మీరు చూసుకునేది ఈ రోజు కదా?
నేను ఈరోజు చూసుకున్నాను.
అంటే రిజిస్ట్రేషన్ ఎప్పుడైంది?
రిజిస్ట్రేషన్ వచ్చి 31/12/2024లో జరిగింది.
అంటే మొన్ననే రీసెంట్ గానే.
మొన్న రీసెంట్ గా 4 రోజుల కింద జరిగింది.
అంటే ఈయనే కదా ఇప్పుడు రిజిస్టర్ అంటే చేసింది.
అంటే మీ నాయన
మా నాయన 2009లో చనిపోయినట్లు డాక్యుమెంట్లు చూపిస్తున్నారు. ఇంకోటి ఏమనగా మా నాయన 23/6/2009లో చనిపోగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ 23/6/2009లోనే వచ్చింది. ఒక్కరోజు వ్యవధిలోనే death certificate family member certificate ఇచ్చి వచ్చింది అనమాట.
ఆ సర్టిఫికేట్లు అంతా సిగ్నేచర్ గిగ్నేచర్ ఎక్కడ ఏ మండలానికి సంబంధించినవి ఉన్నాయి?
ఇది ఏ విధంగా అంత ఫేక్, అంత మొత్తం ఫేక్, సిగ్నేచర్ ఎవరు లేదు ఏది. ఇంకోటి మామూలుగా అయితే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు యూఐ నంబర్ చెక్ చేస్తారు, కంపల్సరీ యూఐ నంబరే లేదు. ఇంకోటి ఏమనగా అంత మాన్యువల్ ఉంది, కానీ మన సెంట్రల్ గవర్నమెంట్ 2001లోనే అంత ఆన్లైన్ చేసింది. అది తెలిసి కూడా ఇంకా ఇప్పటి వరకైనా కానీ ఫేక్ చేస్తున్నారు. దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే పోలీసు వారిని కోరుచున్నాము.
ఎంఆర్ఓ సీల్ కూడా వేశారు కదా,
ఆ ఎంఆర్ఓ సీల్ ఉంది, మండల పరిషత్ ఎక్స్ మన ఆదోనినే మండగిరినే panchayat secretary signature, MRO signature కూడా ఫ్రాడ్ అవుతున్నాయి, అన్ని ఫేకే.
ఏ మండలానికి సంబంధించినవి? అన్ని ఫేకే. మీకు ఎవరి మీద అనుమానం ఉందే ఏమన్నా?
అనుమానం అనేది వాళ్ళ
అంటే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళ మీద కానీ లేకపోతే మిగతా అంటే ఎవరు చేసినారన్నా?
ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ చేస్తే తేలుతుంది కదండి. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఆశించి చేసినారా బెదిరించి చేసినారా అనేది మాకు కూడా తెలుసాలి కదా.
అంటే దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయం ఏమైనా ఉందని అనుకుంటున్నారా?
అది ఏ విధంగా ఉందనేది మనం చెప్పలేము. ఎందుకంటే నా వరకు నేను డాక్యుమెంట్ చూసుకున్నాను, నేను కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాను. తదుపరి విచారణ వాళ్ళు చేస్తారు అనమాట.
ఎంత విలువ చేయొచ్చు ఇప్పుడు అది మార్కెట్?
అనా గవర్నమెంట్ మార్కెట్ వాల్యూ వచ్చి దగ్గర దగ్గర 50 కోట్లు ఉందన్న.
మొత్తం.
మొత్తం.
మీ పేరు?
నా పేరు ఎగిటి మోహన్ కుమార్. మాకు ఏ విధంగా అయినా న్యాయం జరగాలని పోలీసు వారిని, అలాగే మాకి ఖచ్చితంగా న్యాయం జరగాలి, ఇలాంటి పునరావృతం కాకుండా మరొకసారి జరగకూడదని మేము ఆదరణలో కోరుకుంటున్నాము.
నా పేరు Suryamohan Rao, Adoni two town inspector. నాకు ఇప్పుడే why Eshwarappa, Mandagiri panchayat, Adoni పట్టణాలకు సంబంధించిన ఒక వ్యక్తి వచ్చి అతను డెత్ సర్టిఫికేట్ని why Sudhakara Amudala Bhaskar అన్న అతను చనిపోయే ఈశ్వరప్ప కంప్లైంట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో అతను చనిపోయినట్టు ఒక సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ని సృష్టించి మళ్ళీ అతను ఆముదాల భాస్కరే ఈ ఈశ్వరప్ప కొడుకునని చెప్పుకొని ఈరోజు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి మధ్యాహ్నం వెళ్ళి, ఈ రోజు కాదు 4 రోజుల క్రితం సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి మా తండ్రి చనిపోయినాడు కాబట్టి నేనే పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నానని చెప్పి చాకల ఈరన్న అన్న అతనికి 6 ఎకరాల 51 సెంట్లు రాసి ఇవ్వడం జరిగింది. ఆ డాక్యుమెంట్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోవడం జరిగింది. ఈరోజు అంటే 4వ తారీఖున వాళ్ళు వెళ్ళి సబ్ రిజిస్టార్ గారిని అడిగినారు. ఆదోని సబ్ రిజిస్టార్ గారిని అడిగితే అది మాకు ఆ విషయం తెలియదు, మీ డెత్ సర్టిఫికేట్ అన్ని సబ్మిట్ చేస్తే మేము రిజిస్ట్రేషన్ చేసామని ఆయన చెప్పినారు. దాని మీద ఆయన ఈ రాయించుకున్న చాకలి ఈరన్న రాసి ఇచ్చినటువంటి ఆముదాల భాస్కరు, అలాగే రిజిస్ట్రేషన్ చేసినటువంటి సబ్ రిజిస్టార్ గారు వాళ్ళ స్టాఫ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఇంకా తదుపరి ఇన్వెస్టిగేషన్ చాలా ఉంది. దాంట్లో నిజానిజాలు రాబట్టి ఇంకా కొన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేసి ఎవరైతే ఈ తప్పుకు పాల్పడ్డారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కూడా తమ తమ ప్రాపర్టీని చాలా కష్టపడి సంపాదించుకుంటారు. ఇవన్నీ ఏం జరుగుతున్నాయని ఒకసారి వెరిఫై చేసుకోవాలా, ఈసీలన్నీ కూడా తీసుకోవాలి. తీసుకుని ఒకసారి వెరిఫై చేసుకుంటే మన ప్రాపర్టీని మనం భద్రపరుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఇటువంటి బాధ్యతలు ఉంటే నా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే నా దగ్గరకు వచ్చి సంప్రదిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీడియా మూలకంగా మీకు తెలియజేస్తున్నాను.
ఎంతమంది మీద కేసు అయింది సార్?
6 మంది ప్రస్తుతానికి, ఇంక తర్వాత ఎంతమంది ఇన్వెస్టిగేషన్లు వస్తారో తెలియదు.
సార్, సబ్ రిజిస్టర్ గారు ఏమన్నా కేసు పెట్టారు సార్?
సబ్ రిజిస్టర్ గారు కేసు ఏం పెట్టలేదు. మాకు మమ్మల్ని మోసం చేసి ఒక ఇలాగా ఆముదాల భాస్కర్ అన్న అతను ఫేక్ సర్టిఫికేట్స్ ఇచ్చి మాతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, మాకేం సంబంధం లేదని చెప్పినాడు, మాకు ఏం సంబంధం లేదని రాసి ఇచ్చినాడు. ఎవరు
అంటే ఫేక్ ఒరిజినల్ ధృవీకరించాల్సింది వాళ్ళే కదా సార్?
వాళ్ళే ధృవీకరించుకోవాల్సింది వాళ్ళే. అందుకని ఇన్వెస్టిగేషన్ లో ఇవన్నీ వెరిఫై చేస్తాము. దాంట్లో అతనికి ఇంటెన్షన్ ఎంత ఉంది, నాలెడ్జ్ ఎంత ఉంది అనే దాని మీద బేస్ అయి ఉంటుంది.
ఎవరిని చిట్ చేసినప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన వెరిఫై చేసుకోవాలి కదా. నేను సమ్ ఎక్స్ని అరెస్ట్ చేయాలంటే వైని అరెస్ట్ చేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అతను ఎక్సా కాదా వైయా అనేది ఆధార్ కార్డు అన్ని అడుగుతాం కదా, అతను అన్ని వివరాలు అడుగుతాం కదా. అలాగే అతను కూడా వెరిఫై చేసుకోవాల్సిన గవర్నమెంట్ జీతం తీసుకునే ఎంప్లాయీగా ప్రతి ఒక్కరికి కూడా నేను ముద్దాయిని వెరిఫై చేసుకోవాలా, పలానా ఎలిగేషన్ వస్తే అతను ఆ ముద్దాయే కాదా అని చూసుకోవాలా. ఏ బదులు బీని అరెస్ట్ చేసి జైలు పంపిస్తే జడ్జి గారు నన్ను అడగరా? అడుగుతారు కదా. అట్లాగే అతను కరెక్ట్గా వెరిఫై చేశాడా లేదని ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. అతను కరెక్ట్గా వెరిఫై చేయకపోతే అతను అరెస్ట్ అవుతాడు.